ఓకే,
గురప్ప గారు, PwD Federation ఛానల్లో మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నాం. కాబట్టి మీ యొక్క ఇంట్రడక్షన్ ఏదైతే మీ యొక్క పేరు, మీ ఊరు, మీ నియోజకవర్గం, ఇలా మీ యొక్క ఇంట్రడక్షన్ కొద్దిగా తెలియజేయగలరా?
తెలియజేయగలుగుతాను సార్. మేము చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం గండాసుపల్లి పంచాయతీకి చెందిన జంగాలపల్లి గ్రామంలో నేను ఒక పేదరిక కుటుంబంలో జన్మించినవాడు. నా పేరు చిన్న గురప్ప అనేసి మా తల్లిదండ్రులు పెట్టినారు. నేను పుట్టడంతోనే అంగవైకలుడు. ఆ అంగవైకల్యతనముతో మా యొక్క తల్లి తండ్రి అనేవారు. మా తండ్రి నేను ఒకటో తరగతిలో ఉన్నప్పుడు మరణించారు. అమ్మ వచ్చి నాలుగో తరగతిలో మరణించినది. అప్పుడు అంటే నా తమ్మిని నేను ప్రోత్సాహం చేసుకుంటూ నా తమ్మిని ఒక కుటుంబంలో ఒక ఖాళీ అతన్ని మూడు పుట్ట ఫుడ్డుకు బట్టలకు ఒక గొర్రెలు కాపలుగా నా తమ్మిని పెట్టాను. నేను చదువుకుంటూ నా గురువులు విద్యతో, నా గురువులు వాళ్ళ అనుచ అనుయమంతో వాళ్ళ కుటుంబాలలోనే ఉండి నేను ఎస్ఎల్సి వరకు చదువుకున్నాను.
ఎంతవరకు?
ఎస్ఎల్సి వరకు చదివినాను.
ఓకే, టెన్త్ క్లాస్.
మా మా టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాను మా గురువుల ఆధారాలతోనే. టెన్త్ అయిపోయినాక ఫస్ట్ ఇంటర్మీడియట్కు ముల్బాల్ కాలేజీలో చేరాను. ముల్బాల్ కాలేజీలో చేరితే హాస్టల్కు నన్ను ఒక లీడర్షిప్గా పెట్టారు. ఆ హాస్టల్లోనే ఆ యొక్క కుక్కర్ల దగ్గర నా యొక్క రూమ్ ఖర్చులు కానీ, నా బట్టల ఖర్చు కానీ, నా ఫుడ్ ఖర్చు కానీ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదువుతా ఉన్నప్పుడు సెకండ్ ఇయర్లో నాకు ఒక
మీరు ఎంతవరకు చదువుకున్నారు? Final chapter.
Final second year intermediate వరకు చదువుకున్నాను.
ఓకే, మీరు వికలాంగుల సేవ చేస్తున్నారు కదా మీ మండలంలో, ఈ ఎప్పటి నుంచి మీరు ఈ యొక్క వికలాంగుల సేవ మొదలెట్టారు?
నాకు వికలాంగుల సేవ అనే దానికి మొదలుతో గతంలో నేను నాకు వివాహమైంది రెండు వేల వెయ్యి తొమ్మిది నూట తొంభై ఏడులో వివాహమైనది.
ఓకే,
రెండు వేల ఐదు కొందికి నాకు ఆ భగవంతుడు ఇతర కుటుంబం దగ్గర ఏ అక్క ఏ అన్న అంత ఫుడ్ పెడతా అంటే దాన్ని తినుకొని ఉన్నాను. నా భార్య వచ్చిన అదృష్టంతోనో లేదా మా తల్లిదండ్రులు చేసిన పుణ్యలకంతోనో కొద్దిగా ఆస్తి సంపాదించాను, ఇండ్లు కట్టినాను, తమ్మునికి పెళ్లి చేసినాను. ఆ తర్వాత అవన్నీ ఒక ఇదితో దేవుడు ఇచ్చిన తర్వాత నేను పడిన కష్టం, నేను చిన్నప్పుడు పడిన కష్టం నాతోటి వికలాంగులు పట్టరాదు అనేసి రెండు వేల పది నుండి నాతోటి వికలాంగులకు ప్రభుత్వ శాఖల నుండి డైరెక్ట్గా మారుమూల గ్రామాలలో ఉన్న దివ్యాంగులకు, మన దివ్యాంగులలో కూడా పెట్టుబడిదారులు ఉన్నారు, భూస్వాములు ఉన్నారు, మధ్యతరగతులు ఉన్నారు, పేద నిరుపేద కుటుంబాలు. నేను పెట్టుబడిదారులను కానీ మధ్యతరగతి కుటుంబాలు కానీ భూస్వాములను కానీ పక్కకు పెట్టి పేద నిరుపేద కుటుంబాలను ఫస్ట్ కవరేజ్ చేస్తూ వచ్చినాను. ఆ తర్వాత పేద నిరుపేదలను కవరేజ్ చేసుకుంటూ వాళ్ళకు ప్రభుత్వము ఏ ప్రభుత్వములన్నా కానీ అమలు చేసే సంక్షేమ పథకాలన్నీ ఆ పేద కుటుంబాలకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి, మళ్ళీ రెండో ప్రిఫరెన్స్ మధ్యతరగతి కానీ, మళ్ళీ మూడో ప్రిఫరెన్స్ పెట్టిన.
ఎలాంటి వికలాంగులకు మీరు సేవలు అందించారు?
మన వికలత్వం ఉండేది ఇరవై ఒక్క రకం ఉన్నారు. ఇరవై ఒక్క రకము అని కూడా నేను ఇరవై నాలుగు నిబంధనలతో సర్వే చేపట్టినాను. పలమనేరు నియోజకవర్గంలో ఐదు మండలాలు, ఆ ఐదు మండలాలు మున్సిపాలిటీ పరిధిలో అందరినీ సర్వే చేసి రెండు వేల పదహారులో అక్కడ కొన్ని ఇన్సిడెంట్లు అయితే క్యాంపుకు పోయినప్పుడు చిత్తూరులో అవసరం లేదు, మా పలమనేరు నియోజకవర్గంలో అనేసి క్యాంప్ పెట్టాలనేసి పట్టుపట్టి అప్పట్లో ఉన్న అమర్నాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా శాసనసభ్యుగా ఉన్నాడు. ఆ శాసనసభ్యుని బట్టి ఆ శాసనసభ్యుడు మాకు రెండు వేల పదహారులో క్యాంపు పెడితే రెండు వేల పదిహేడులో అతనికి మంత్రి పదవి కూడా దక్కినది.
ఓకే, మీరు వికలాంగుల యొక్క డిమాండ్లు ఏంటి? ఆ డిమాండ్లు, మీరు అడుగుతున్న డిమాండ్లు ఈ యొక్క రాజకీయ పార్టీలు ఎట్లా స్పందిస్తున్నాయి?
ఈ
ఆ రాజకీయ పార్టీలు స్పందన స్పందించాలంటే ఏం చేయాలి? వికలాంగుల యొక్క భవిష్యత్తుకి సంబంధించిన డిమాండ్లను నెరవేర్చాలంటే మీ యొక్క వంతు పని మీరేం చేయాలి? మీ యొక్క మండలంలో ఉన్న వికలాంగులకి మీరు ఏ విధమైన పిలుపును ఇవ్వబోతున్నారు?
మా దివ్యాంగులది ఎలా ఎలా అంటే నా పలమనేరు నియోజకవర్గంలో ఇరవై నాలుగు నిబంధనలతో సర్వే చేయబడింది కాబట్టి ఆ సర్వే చేసినప్పుడు ఎలా అంటే సంక్షేమ పథకాలు మనకి అందితే బాగుంటుంది అనేసి ఫస్ట్ కూడు గుడ్డ నీడ అనేది అవి మూడు అనేది మనకి కావాలా. ఈ పెన్షన్ అనేది ఏ ప్రభుత్వం వచ్చినా ఆ పెన్షన్ అనేది అమలు చేస్తుంది. మనకి ఏమంటే జీవాలను కొన్ని ఏరుకుంటే ఆ జీవాల పక్కనతో ఉపాధి పని కల్పిస్తూ వస్తే సబ్సిడీ లోన్లు తీస్తూ ఉంటే ముప్పై ఐదు కేజీలు బియ్యం కార్డు తీస్తుంది. ఈ యొక్క కొన్ని చేతి వృత్తులు కానీ వాళ్ళకు కొన్ని ఆధారాలు అనేది చూపిస్తూ వస్తుంది. అలాంటి దీంతో ప్రకృతి అనేది కొద్దిగా మరుగై మెరుగైతే వచ్చినది. అప్పుడు నా వికలాంగుల సేవా సమితి అనేది, మనం వికలాంగుల సేవా సమితి దగ్గరికి పోతే మన పని ఏమైనా కానీ ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు కూడా కానీ అధికారుల దగ్గరికి కానీ నాయకుల దగ్గరికి కానీ పోయి కొట్లాడి మనకి ఒక న్యాయం చేస్తాడనే భావన నాతోటి వికలాంగులకు అందరికీ కలిగినాక వికలాంగుల సేవా సమితి రెండు వేల పన్నెండులో రిజిస్ట్రేషన్ అయినా పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది కొందికి మంచి ఒక పేరు అనేది ఒక నా పలానా.
వికలాంగులకి మీరు ఏ విధమైన సూచన పిలుపునివ్వబోతున్నారు మీ డిమాండ్లు సాధన కొరకు?
మా డిమాండ్లు సాధన వరకు ఇక్కడ జిల్లా అధికారుల దృష్టికి కానీ, రాష్ట్ర అధికారుల దృష్టికి కానీ, అక్కడ స్థానిక అధికారులు నాయకుల నాయకత్వానికి కానీ, లేదా ప్రజాప్రతినిధులకు కానీ, లేదా రా జిల్లా ప్రజాప్రతినిధులు కానీ, రా రాష్ట్రం ప్రజాప్రతినిధులు కానీ మా యొక్క డిమాండ్లను ఒక తొమ్మిది డిమాండ్లు అనేది నెరవేర్చుకుంటే గృహ నిర్మాణాలు కానీ, ముప్పై ఐదు కేజీలు బియ్యం కార్డ్స్ కానీ, ఉపాధి పనులు కానీ, వివాహ ప్రోత్సాహం ముందు కానీ, ఒక సబ్సిడీ రుణాలు కానీ, ఇలాంటివి వాళ్లకు ఒక పరికరాలు ప్రభుత్వము క్యాంపులు పెట్టిన ఆ క్యాంపులకు ప్రభుత్వము ఇచ్చేటప్పుడు ఆ క్యాంపుకు వచ్చిన వాళ్ళకి అందరికీ నూటికి తొంభై పర్సెంటేజ్ ఓకే చేస్తేనే నేను ఆ క్యాంపులకు కూడా ఇన్వాల్వ్ అవుతాను అనేసి మన ఏడీ గారిని కానీ.
ఓకే, ఇప్పుడు రేపు మీ యొక్క నియోజకవర్గంలో ఏ పార్టీ అధికార అధికారం చేజెక్కించుకుంటుంది?
ఇప్పుడు పలమనేరు నియోజకవర్గంలో గత రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు అమర్నాథ్ రెడ్డికి అవకాశం ఇచ్చాము. అమర్నాథ్ రెడ్డి గారు ఒక మంత్రిగా ఉండి మాకు మీకు ఉపాధి పని అనేది మీ తోటి వికలాంగులకంతా ఉపాధి ఒక పరిశ్రమ కేంద్రం అనేది ఏర్పాటు చేస్తారు. ఆ పరిశ్రమ కేంద్రంతో తోటి దివ్యాంగులందరూ బాగా కొద్దిగా పేదరికం లేకుండా ఒక ఇదిగా అవుతారు అనేసి అనుకుంటున్నాం. ఆయనను కూడా ఆ ఐదేళ్ళు చూసాము. మళ్ళీ ఆయన కాదు అనేసి ఒక మంత్రిగా ఉండి కూడా మాకు ఒక పరిశ్రమ కేంద్రము కూడా ఇవ్వడం లేదు కాబట్టి ఆయన కాదనేసి మళ్ళా వెంకటయ్య గౌడ్ గారికి రెండు వేల పంతొమ్మిదిలో పట్నం పెట్టినాము.
ఆ యొక్క నా యొక్క అనుభవము వెయ్యి తొమ్మిది వందల తొంభై మూడు నుండి నా ఓటర్ లిస్ట్ హక్కున్నా అలాంటి మెజర్మెంటు చూపించలేదు. అలాంటి మెజర్మెంటు అనేది వెంకయ్య గౌడ్కి ముప్పై మూడు వేల ఓట్లు మెజారిటీతో మేము గెలు గెలిపించాము. అతడు కనీసము ఒక కమ్యూనిటీ భవనానికి స్థలం కేటాయించేయలేదు. అతడు గెలి గెలక ముందు నేను మన జగనన్న అధికారంలోకి వస్తే మీకు ఏమి కావాలన్నా ఇచ్చేస్తానన్నాడు. అతడు గెలిచినాక మన కార్య మన వికలాంగుల సేవా సమితి కార్యాలయానికి వచ్చి, అన్న నువ్వు కాల్ కొడితే చాలు, మీ యొక్క వికలాంగులకి ఏం చేయాలన్నా నా యొక్క ఒక కాల్ చేస్తే చాలు, నేను ఉండి ముందుండి మీకు నెరవేరుస్తానని. ఆ ఈ వెంకయ్య వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిందే కనీసం ఆ పెన్షన్ ఆ పెన్షన్ కూడా ఏడు నిబంధనలు పెట్టి చాలామంది నా పలమనేరు నియోజకవర్గంలో వెయ్యి మున్నూరు మంది పెన్షన్లు కూడా తొలగినారు. ఎనిమిది వేల ఐనూరు పెన్షన్లు గత గత టీడీపీ ప్రభు హయాంలో ఇస్తా ఉండింది. అలాంటి పెన్షన్ కూడా ఏడు నిబంధనలు పెట్టి వెయ్యి ఇన్నూరు మంది పెన్షన్లు తొలగించినారు. ఆ ఏడు నిబంధనలు కూడా చిన్న చిన్న నిబంధనలు పెట్టినారు.
ఇప్పుడు మీ పా మీ యొక్క నియోజకవర్గంలో ఏ పార్టీ రేపు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది?
మా నియోజకవర్గంలో తప్పకుండా ఖచ్చితంగా మళ్ళా అమర్నాథ్ రెడ్డికే పట్నం కట్టాలనేసి ఒక టీడీపీకి పట్నం కట్టాలనేసి భావంతో నా మాతోటి దివ్యాంగులందరూ అండి.
టీడీపీ
ఎలా
టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆరు వేల రూపాయలు దివ్యాంగులకు పెన్షన్ పెంచుతామనేసి, అట్లాగే వికలాంగులకు ఉచిత బస్ పాసులు ఇస్తామనేసి చెప్పడం జరిగింది. దానిపై మీ స్పందన ఎలా?
టీడీపీ చంద్రబాబు నాయుడు మన నాలుగో నాలుగో నెల ఏడో తారీఖు నాడు మన దివ్యాంగులందరూ కలిసి ఒక మందకృష్ణ మాదిగన్న ఆదేశాలతో సమావేశం పెడితే ఆ సమావేశంలో అక్కడ చంద్రబాబు మాజీ ముఖ్యమంత్రి వర్యులు గతంలో మీకు రెండు వేల పదహారులో మీ యొక్క సంక్షేమ పథకాలు ఏమున్నాయో అవి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటిగా ప్రాధాన్యతంగా ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నాడు. రెండో ప్రాధాన్యత ప్రతి కుటుంబానికి ముప్పై ఐదు కేజీ బియ్యం కార్డు ఇస్తామన్నాడు. రెండు సెంట్లు స్థలము కేటాయించి మీకు హౌసింగ్ కట్టించే బాధ్యత మాది అన్నాడు. సబ్సిడీ రుణాలు మీ మీ శాఖకు ఎక్కువగా ఎంత జనాభా ఉంటారో అంత జనాభా పట్టి సబ్సిడీ రుణాలు ముందు చేపిస్తామన్నాడు. వివాహ ప్రోత్సాహము ఒకటిన్నర లక్ష రూపాయలు ఆమోదం చేస్తామన్నారు. అందువల్ల ఎక్కువ మా దివ్యాంగులందరూ నా నియోజకవర్గమే కాదు, ఈ జిల్లా చిత్తూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలలో ప్రతి దివ్యాంగుడు ముగ్గు చూపేది టీడీపీకే ముగ్గు చూపున్నట్లుగా చేస్తున్నాం.
రేపు మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆరు వేల రూపాయలు ప్రకటించే అవకాశం ఉందని చాలా మంది వికలాంగుల విభాగం తరపు నుంచి కూడా వైఎస్ఆర్సీపీ నుంచి మాట్లాడుతున్నారు. దానికి దాన్ని అది జరిగే అవకాశం ఉందా?
అతడు రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేస్తే మేము మదనపల్లి అంగుళ్ళ దగ్గర నుండి అమ్మ చెరువు మిట్ట వరకు దీనికైనా మెరుగైన సంక్షేమ పథకాలు అందిస్తామనేసి చెప్పిన జగన్మోహన్ రెడ్డి నమ్మించి మోసం చేశాడు. ఒక వికలత్వం అంటే ఏమైనా అర్థం చేయలే. ఒక అధికారం లేక వచ్చినాక అధికారము ఆయన చుట్టూ పెట్టుకున్నాడే కానీ ఒక దివ్యాంగులు కానీ, ఒక ప్రజలు కానీ, పేద ప్రజలు కానీ ఒక మనము ఇలాంటి మాట చెప్పాము అలాంటివి ఇది కాదు. బటన్ బటన్ అన్నాడు. ఈ బటన్ నొక్కింది ఎవరికి? నువ్వు బటన్ నొక్కింది ఎవరికి? భూమి ఉండే రైతుకు. లేదు ఒక ఇంట్లో ముగ్గురు ఆడబిడ్డలు కానీ, ఇద్దరు ఆడబిడ్డలు కానీ, నలుగురు పిల్లలు కానీ ఉంటే ప్రతి ఒక్కరికి అందించేస్తానన్నా. ఒక్కరికే కదా అందజేసావు. గ్రూప్స్కు సో పూర్తిగా మాపే అన్నావు. గ్రూప్ అది వాళ్ళు గ్రూప్ వాళ్ళది.
వికలాంగులకు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు చేస్తానని చెప్పారు, చేశారు.
ఆ మూడు వేల రూపాయలు అంటే అప్పుడే చంద్రబాబు చెప్పాడు. రెండు వేల పంతొమ్మిదిలోనే జనవరి నెలలోనే మేనిఫెస్టో వదిలేసాడు. ఆ మూడు వేల రూపాయలు ఇస్తానని దాన్ని అట్లే కంటిన్యూ చేశాడు.
అయితే ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి రాగానే మొత్తం అందరికీ కూడా బెంచ్ మార్క్ డిజేబిలిటీ ఉన్న వాళ్ళతో కలిపి కూడా అందరికీ కూడా మూడు వేలు చే కాదు, మూడు వేలు పెంచాం కదా, ఇంకా నేను మాట ఇచ్చానంటే కంపల్సరీగా చేస్తాననే నమ్మాలి మీరు అందరనేసి.
అందరికీ మూడు వేలు చేశాడు. ఇప్పుడు ఇప్పుడు ఈ ఐ ఈ ఐదు సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు చేయలేదు కదా, పెంచలేదు కదా. అప్పుడు చంద్రబాబు చెప్పేసి దిగేసినాడు. దానే కదా మనం కంటిన్యూ చేస్తా వచ్చావు మూడు వేలు.
రేపు మేనిఫెస్టోలో ఇరవై ఏడు రేపు ఇరవై ఏడో తేదీన మేనిఫెస్టో
నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు నువ్వు చెప్పిందేమి? ఒక ముప్పై ఐదు కేజీలు బియ్యం కార్డు చేసావు. ఒక వికలాంగుడు అంటే ఆ కుటుంబంలో వాళ్ళ తల్లిదండ్రులు కానీ, వాళ్ళ అన్నతమ్ములు కానీ, వాళ్ళ బంధువులు కానీ ఒక అంగవైకల్యాన్ని గౌరవంగా పెంచుకోవాలంటే, అతని ఆత్మస్థైర్యం ఎదగాలంటే అతనికి కొన్ని బెనిఫిట్లు అనేది ప్రభుత్వాల నుండి ఆమోదం చేస్తే అతన్ని గౌరవంగా చూసుకుంటారు. అతన్ని గౌరవ అతనికి ఏ యొక్క బెనిఫిట్ లేకుండా అతని పెన్షన్ మీద ఆధారపడి ఉంటే అతని భార్య కానీ అతని పిల్లలు కానీ పోషాపని ఎలా చేయాలి? మూడు వేల రూపాయలు ఒక రోజుకి ఎంత అవుతుంది? వంద రూపాయలు.
మన వికలాంగులు కూడా అదే అంటారు, మూడు వేలు వస్తే సరిపోద్ది, వాలంటరీ ద్వారా ఇంటికి ఇస్తే సరిపోద్ది, ఇంకా మనకు అవసరం లేదు.
అంటే వాలంటీర్ ద్వారా అంటే గతంలో ఇస్తాను లేదా పెన్షన్లు? వాలంటీర్లే ముందే ఇచ్చారా?
మన వికలాంగులు అంటారు కదా మూడు వేలు సరిపోద్ది అనేసి.
అది ఎవరో వాళ్ళు ఒక పెట్టుబడిదారు కానీ భూస్వాములు కానీ ఉంటారు, అలాంటి కుటుంబం వికలాంగత్వం చెప్పచ్చు. ఇప్పుడు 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 నా పలమనేరు నియోజకవర్గంలో ఉన్నాము, ఎనిమిదిన్నర వేల కుటుంబాలు ఉన్నాయి.
పేద వికలాంగులకైతే మూడు వేలు చాలదు.
ఒక ఐదు వందల కుటుంబాలు కూడా వాళ్ళకి మద్దతు ఉన్నది, లేదు అని నేను చెప్పలేదు. ఒక ఐదు వందల కుటుంబాలు వైఎస్ఆర్లోనే ఎలా అంటే వాళ్ళకు తొత్తులుగా ఉన్నారు. మనీ మాదిరి మనం తొత్తులు కాకుండా మనతోటి దివ్యాంగులు అందరినీ ఒక ఏకతాటి మీద ఒక ఇరవై ఒక్క కేటగిరీ ఉండే వికలాంగులందరికీ న్యాయం చేద్దామనేసి ఆ వికలాంగులు కాదు. ఎలా అంటే
ఓకే, మీరు PwD Federation కి జిల్లా ఉపాధ్యక్షులుగా ఉన్నారా?
అవునవును మే
ఉన్నారు. ఇప్పుడు PwD Federation నుంచి మీ యొక్క చిత్తూరు జిల్లా దివ్యాంగులకు ఏ విధమైన పిలుపు ఇవ్వాలనుకుంటున్నారు? అంటే ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం, ఈ పరిస్థితులను బట్టి మనము ఎట్లా మేలుకొలుపు పొందాలి అనే విషయం పైన ఒక్క నిమిషంలో ఏంటి పిలుపు? అంటే నీ వికలాంగుల్ని చైతన్యవంతులు చేయడానికి మీరు ఎలాంటి పిలుపు ఇవ్వబోతున్నారు?
ఏమంటే మన పీడబ్ల్యూ ఫెడరేషన్ను స్థాపించి తక్కువ కాలంలో స్థాపించాము కాబట్టి ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఒకటిన్నర లక్ష మందికి పైన ఉన్నాము. ఇప్పుడు జిల్లాలు విడుదల అయిపోయినాక ఎనభై ఐదు వేల కుటుంబాలు ఉన్నాయి. ఈ ఎనభై ఐదు వేల కుటుంబాలును కూడా ఒక పిలుపు ఇవ్వాలంటే PwD Federation అనేది ఒక విధ విధాలుగా లేదు. అన్ని సంఘాలను, అన్ని కులాలను ఏకంగా ఒక్క గొడుగు కిందకి తీసుకొని ఆ గొడుగు కింద నుంచి ప్రతి ఒక్కరికి న్యాయం చేతాము. మనం అందరూ ఒక ఐక్యత పోరాటము. విడివిడిగా పోయినామంటే మన ఏమల్లో ప్రభుత్వ నాయకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ మనకి అవకాశం మీరు మన సంక్షేమ పథకాలను అనేది ఇంకా చీకట్లనే పెట్టేస్తారు. ఆ చీకట్ల పోకుండా జీవాలకు మాత్రం అనుగుణంగా ఉన్నాం కాబట్టి ఆ జీవాలను పూర్తి మనం లబ్ధి పొందాలంటే మనం అందరూ ఒక గొడుగు కిందకి తీసుకొని పోయి ఆ గొడుగు కింద ప్రతి ఒక్కరు PwD Federation అనేది ఇది చేద్దాం అనేసే భావన మేము పిలిపిస్తాము.
మీ జిల్లా వికలాంగులకి ఏ విధమైన పిలుపిస్తారు?
అదే మా దివ్యాంగులు పూర్తి ఈ జిల్లాలో ఉండే దివ్యాంగులను ఇప్పుడు మనకి ఏ ప్రభుత్వం మన సంక్షేమ పథకాలను అమలు చేస్తామనేసి ముందుకు వస్తారో అలాంటి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నాం. అలాంటి ప్రభుత్వం దగ్గర మనకి బస్ పాసులు కానీ, ట్రైన్ పాసులు కానీ, మనకి ముప్పై ఐదు కేజీలు బియ్యం కార్డ్స్ కానీ, మన వివాహ ప్రోత్సాహము పెళ్ళి కానీ కానీ మనకి ఉపాధి కింద ఇది కానీ, ఏమే ఒక లో లో మనకి ఒక పరికరాలు ఒక నియోజకవర్గానికి ఒక చోట కమ్యూనిటీ భవనాలు కానీ ఒక
అందరూ మీరు చెప్పే మాట ప్రకారంగా అయితే అందరూ కలిసికట్టుగా మన చిత్తూరు చిత్తూరు జిల్లా నుంచి దివ్యాంగులందరూ కూడా PwD Federation communicate అయి కలిసి నిలబడితే మనము ఒక ఐక్యంగా మన యొక్క జిల్లాలో ఉంటే మనం దేన్నైనా సాధించడానికి అవకాశం ఉంటుంది.
అది మన
అట్లాగే రాష్ట్ర స్థాయిలో కూడా మనకి ఒక మంచి గుర్తింపు తెలుసుకునే అవకాశం ఉంటుందని మీరు చెప్తున్నారు.
అవును, ఒక కొండనైనా సాధించచ్చు.
ఓకేనా? Okay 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 thank you sir.
ఇప్పుడు
ఇంతవరకు మీతో గుర్రప్ప గారు మేము PwD Federation నుంచి ఇంటర్వ్యూ తీసుకున్నాం. కాబట్టి మీరు ఇంకా మంచిగా వికలాంగుల మధ్య పనిచేస్తూ, వికలాంగులకు సేవలు అందిస్తూ, వికలాంగుల చేత మంచి మేలుకరమైన ఆక మిమ్మల్ని ఆకర్షించే రీతిగా వారందరూ వికలాంగులందరూ కూడా మీ వైపు తిరిగే విధానంలో ఉండాలనేసి PwD Federation తరఫున మేము కూడా ఆశిస్తున్నాం. Thank you sir.
thank you.